Telugu Bigg Boss season nine Bigg Boss హౌస్లో లైవ్లో చూసుకున్నట్లుగా అయితే తనుజ కెమెరా ముందు కూర్చొని అయితే చాలా ఎమోషనల్గా ఇంకా మాట్లాడుతుంది. ఇంకా బిగ్ బాస్తోని, బిగ్ బాస్ నేను ఎవరితో కూడా నేను చెప్పుకోలేకపోతున్నాను, నా మనసులో బాధ మీతోనే నేను చెప్పుకోగలను అంటూ ఇక చాలా ఎమోషనల్గా ఫీల్ అవుతుంది ఇంకా కెమెరా ముందు తనుజ. అయితే ఇక్కడ అంటుంది, ఇక ఉన్నది ఇంకెన్నో రోజులు కాదు బిగ్ బాస్, మేము బయటికి వెళ్ళిపోతున్నాం ఇంకా ఫోర్ త్రీ డేస్లోని ఇంకా. కానీ కళ్యాణ్తో నాకు చాలా అంటే చాలా ఎమోషనల్ బాండింగ్ అయితే తనతో ఉన్నది. తనని విడిచిపెట్టాలన్నా సరే మరొక వైపు చాలా బాధగా అనిపిస్తుంది. కానీ ఒక ఒక పక్క ఈ విషయం బయటకు చెప్తే నన్ను అపార్థన చేసుకుంటున్నారు, ఉన్న ఫ్రెండ్షిప్ని ఇంకో విధంగా చూస్తున్నారు. అలాగే చెప్పడం నాకు చాలా నచ్చడం లేదు. అందుకే మీతోనే చెప్తున్నాను బిగ్ బాస్, ఇక్కడ ఉన్న రోజులు అయితే ఇంకా చాలా అంటే చాలా కళ్యాణ్ నాకు ఫ్రెండ్గా అవ్వడం నాకు చాలా అదృష్టం. ఇంకా అలాంటి కళ్యాణ్ తన మనస్తత్వం నాకు చాలా బాగా, తన క్యారెక్టర్ అయినా ఏదైనా సరే చాలా బాగా నచ్చింది. నాకు ఏ విషయంలో నాకు తోడుగా ఉండేవాడు, నా వెనక అండగాన. అలాంటి మనిషి ఇంకా త్రీ ఫోర్ డేస్లో దూరం అవుతున్నాడు విషయం తెలిసిన కాడి నుంచి నేను ఏ పని కూడా చేయలేకపోతున్నాను, ఏది కూడా నా మైండ్లో తీసుకోలేకపోతున్నాను. అందుకే నాకు చాలా అంటే డల్గా ఉంటున్నాను. అందుకే బిగ్ బాస్ అంటూ ఇంకా బిగ్ బాస్ కెమెరా ముందు అయితే చాలా బాధపడుతూ ఎమోషనల్గా ఫీల్ అవుతుంది కళ్యాణ్ కోసం. ఇంకా బిగ్ బాస్ హౌస్లో ఇంకా ఎన్నో రోజులు లే ఉండం మేము, కానీ ఇక్కడ ఉన్న రోజులు అయితే చాలా స్వీట్ మెమొరబుల్ ఇవన్నీ అన్నీ కూడా. అందులోని ఇంతమంది జనాల్లోని కూడా కళ్యాణ్ని అస్సలు నేను మర్చిపోలేను, ఎందుకంటే కళ్యాణ్ నాకు బాగా దగ్గర అయిపోయాడు అంటూ చాలా ఎమోషనల్గా ఫీల్ అవుతుంది తనుజ లైవ్లోని ఈ విధంగా.